ఉట్నూరు మండలము లేదా ఇంద్రవెల్లి మండలము, ఈ రెండు మండలాలలో కూడా అక్కడక్కడ రెండవ సీజన్లో కంది పంట సాగు చేయడం అనేది కూడా ఒక కొత్త అనువాయితీగా చూస్తూ ఉన్నాం. అంటే ఓవరాల్గా ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తీసుకుంటే ప్రధానమైన పంటల సరసన అంటే సెకండ్ సీజన్లో తీసుకుంటే ఈ యొక్క మూడు నాలుగు పంటలు మనకి ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నారు.
జొన్న సార్, ఈ టాల్కి జొన్న టాల్కి.
అయితే ఏజెన్సీ ప్రాంతంలో జొన్న సాగులో కూడా ఈ సంకరజాతి జొన్న రకాలతో పాటు ఏదైతే ట్రెడిషనల్ సాంప్రదాయమైన టాల్కీ జోవార్, అంటే చిన్న జోవార్ అంటాం దీన్ని, ఈ జోవారు అనేది కూడా మనకి సాగు చేస్తూ ఉన్నారు, జొన్న పంట సాగు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజన రైతులు వాళ్ళ కనీస అవసరాలు, వాళ్ళ ఇంటి అవసరాలకి, తర్వాత వాళ్ళ పశువుల అవసరాలకి అంటే చొప్ప గురించి, ఈ రెండింటి గురించి కూడా ఈ ఆరుతడి పంటగా లేదా తక్కువ నీటి పారుదల కింద లేదా జిల్లాలో ప్రత్యేకమైన శీతల పరిస్థితుల్లో మాత్రమే సాగు చేసుకునే రకాన్ని వాళ్ళు సాగు చేస్తూ ఉన్నారు. అయితే గత రెండు వారాలుగా మనకి భారతీయ వాతావరణ విభాగము హైదరాబాద్ వారి సూచన ప్రకారము లేదా ఇక్కడి వాతావరణ పరిస్థితులను అంచనా వేసుకుంటే అడపదడప అంటే అకాల వర్షాలు పడడము, వడగండ్ల వాన, దీనివల్ల కూడా ఈ రెండవ సీజన్లో సాగు చేసుకునే పంటలలో ముఖ్యంగా నీళ్లు ఎక్కువగా నిలిచి శనగ పంట అక్కడక్కడ ఎండిపోవడం కానీ, లేదా శనగ పంటలో ఈ లేత చిగుర్లు కొమ్మలన్నీ కూడా పసుపచ్చ రంగులో మారడము లేదా ఎండిపోవడం అనేది చూస్తూ ఉన్నాము. అట్లాగే జొన్న, మొక్కజొన్న పంట సాగు చేసిన రైతులలో కూడా కొన్ని పోషకాల లోపాలు, అలాగే చీడపీడల విషయానికి వస్తే ప్రధానంగా కత్తెర పురుగు సమస్యని మనం గమనించడం జరిగింది. టమాటా లాంటి వాణిజ్యపరమైన కూరగాయ పంటల విషయంలో వస్తే కూడా ఆకుమచ్చ తెగులు, తర్వాత వేరుకుళ్ళు, తర్వాత కాయకుళ్ళు తెగులు, ఈ ఇవి జిల్లాలో కూడా చాలా ప్రాంతంలో ఉన్నట్టు మనకి రైతుల ఫీడ్బ్యాక్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా తెలుస్తూ ఉంది. అయితే టమాటా సాగు చేసుకునే రైతులకి అంటే నా సూచన ఏంటంటే, ఇప్పుడు ఎట్లాగూ అంటే అకాల వర్షాలు కానీ వడగండ్ల వాన పడే అవకాశం లేదు. ఐఎండి వాళ్ళ వెదర్ ఫోర్కాస్ట్ తీసుకుంటే ఇంకా జిల్లాలో అలాంటి పరిస్థితి నుంచి ఇంకా మనం బయటపడ్డాము. కేవలం శీతల గాలులు మాత్రమే ఇంకొక రెండు వారాలు కానీ మూడు వారాలు వచ్చే అవకాశం ఉంది. అంటే జనవరి ఎండింగ్ దాకా లేదా ఫిబ్రవరి మొదటి పక్షం దాకా మనకి శీతల గాలుల ప్రభావం ఉంటుంది. తర్వాత అంతా కూడా మళ్ళీ క్రమక్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొని అన్ని యాక్టివిటీస్కి కూడా అనుకూలమైన వాతావరణ పరిస్థితులే ఉన్నది. అయితే టమాటా సాగు చేసుకునే రైతులకి సలహా ఏంటంటే, ఈ ఆకుమచ్చ తెగులు లేదా కాయకుళ్ళు తెగులు ఏ సమస్య ఏదైతే ఉందో దీని నుంచి పంట పంటని సంరక్షించుకోవడానికి మార్కెట్లో దొరికే నాణ్యమైన ఏదైనా ఒక ఫంగిసైడ్ ప్లస్ ఒక బ్యాక్టీరిసైడ్, బ్యాక్టీరియాకి సంబంధించిన మందు, ఈ రెండింటి మిశ్రమాన్ని స్ప్రే చేసుకోగలిగితే ఈ ఆకుల మీద వచ్చే మచ్చల తెగులు కానీ కాయల మీద డెవలప్ అవుతున్న మచ్చల తెగులు ఇవన్నీ కూడా మనం రికవర్ చేసుకునే అవకాశం ఉంది.
తర్వాత వర్షపు పరిస్థితులు ఇంకా మనకి లేదు, ఫోర్కాస్ట్ లేదు కాబట్టి ఏదైతే వేరుకుళ్ళు తెగులు సమస్య ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉందో ఇది ఇది కూడా క్రమక్రమంగా కొంత రికవరీ అయ్యే అవకాశం ఉంది. లేదు చాలా చోట్ల కూడా నీళ్లు నిలిచిపోయి మురుగునీటి సమస్య వల్ల కూడా తీవ్రత ఎక్కువ ఉంది అనుకుంటే మొక్క మొదళ్ళలో మార్కెట్లో దొరికే బ్లూ కాపర్ కావచ్చు, అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే ఏదైతే శిలీంద్ర నాశిని ఉందో దీనిని లీటర్ నీటికి మూడు గ్రాములు కలిపి మొక్క మొదలలో పోసుకుంటే ఈ రూట్ రాట్ డిసీజ్ వేరు తెగుళ్ళ సమస్యను మనం నివారించుకునే అవకాశం ఉంది. తర్వాత ఆకు మచ్చల మచ్చలు కావచ్చు లేదా కాయల మీద వచ్చిన మచ్చలు, వీటిని గురించి మాత్రం మార్కెట్లో దొరికే మ్యాంకోజెబ్ అనే శిలీంద్రనాశిని లీటర్కి రెండున్నర గ్రాములు, కార్బెండిజం అనే ఇంకొక శిలీంద్రనాశిని లీటర్ నీటికి ఒక గ్రాము, లేదా ఈ రెండు ఫంగిసైడ్స్ యొక్క కాంబినేషన్లో కూడా మార్కెట్లో దొరుకుతూ ఉంది. అది వచ్చేసి రెండున్నర నుంచి మూడు గ్రాములు. ఇందులో ప్లాంటోమైసిన్ అనే ఇంకొక బ్యాక్టీరిసైడ్ ఉంది, పది లీటర్ల నీటికి ఒక గ్రాము. ఒక ఫంగిసైడు ఒక బ్యాక్టీరిసైడ్ రెండింటిని కలిపి ప్రొటెక్టివ్ మెజర్స్ కింద లేదా ఆల్రెడీ జరిగిన డ్యామేజ్కి రికవరీ మెజర్స్ కింద మనం స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనితో పాటు నీళ్ళలో కరిగే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్లలో ప్రధానంగా పదమూడు సున్నా నలభై ఐదు మల్టీకే అని దొరుకుతూ ఉంది, లేదా మూడు పంతొమ్మిదిలు కావచ్చు, లేదా మూడు ఇరవైలు కావచ్చు. నత్రజని, భాస్వరము, పొటాషియం కలిగిన మూడు పోషకాలు కలిగిన వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ ఏదైతే ఉందో లీటర్ నీటికి పది గ్రాములు కలిపి ఈ ఫంగిసైడు, బ్యాక్టీరిసైడ్ తర్వాత లేదా దీంతో పాటు కలిపి ఒకసారి మనం రికవర్ స్ప్రే చేసుకోగలిగితే టమాటో అంతా కూడా రికవర్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత శనగ పంటలో ఏదైతే తాత్కాలికమైన పోషకాల లోపాలు ఏర్ప లోపాలు ఏవైతే ఏర్పడ్డాయో దీని గురించి నా సలహా ఏంటంటే ఈ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్లలో ఏదైనా ఒకదానిని తీసుకొని ఇందులో మైక్రో న్యూట్రియంట్ సూక్ష్మ ధాతు లోపాలకు సంబంధించినవి ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లాలో ఈ చలి వల్ల మనకి ఇనుప ధాతు లోపము, గంధక లోపము, జింక్ లోపము ఇవి కూడా మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ లేదా మార్కెట్లో ఈ నాలుగైదు సూక్ష్మ ధాతువుల కాంబినేషన్కి సంబంధించింది అగ్రోమిన్ మ్యాక్స్ ఇదొక ప్రోడక్ట్ దొరుకుతూ ఉంది. సో ఒక major nutrient plus micro nutrient ఈ రెండు న్యూట్రియంట్స్ యొక్క కాంబినేషన్స్ని మనం ఒకసారి స్ప్రే చేసుకోగలిగితే శనగ పంటలో తాత్కాలికంగా ఏర్పడ్డ ఈ పోషకాల లోపాల నుంచి పంటని మనము రికవర్ చేసుకునే అవకాశం ఉంది.